అక్కడ ప్రజలు ఓట్లు వేయటం లేదు, రిగ్గింగ్ జరుగుతుంది అక్కడ. ఒక్కసారి వెస్ట్ బెంగాల్ చరిత్ర మీకు చెప్పమంటారు? అక్కడ దీది అని పిలువబడే బ్రహ్మరాక్షసి పాలన చేస్తుంది. అక్కడ జరుగుతున్న సన్నివేశాలు ఎంత భయానకంగా ఉన్నాయో మీ అందరి దృష్టికి ఒకసారి తీసుకొస్తాను. సందేశ్ కలి అని ఒక గ్రామం ఉంటే ఆ గ్రామంలో షేక్ షాజహాన్ నరరూప రాక్షసుడు, వావి వరసలు లేని మృగం ఒకటి పుట్టి ఈ దీది అనబడే మమతా బెనర్జీ దానికి గవర్నమెంట్లో ఉంటూ సపోర్ట్ చేస్తున్నాడు. వాడి ఆఫీస్ ఉండే ప్రాంతంలో చుట్టుపక్కల ఎవరైతే మన హిందువుల అమ్మాయిలు ఉన్నారో వీళ్ళు బయటకు వచ్చి వీళ్ళ కళ్ళలో కానీ ఏదైనా ఒక అందమైన అమ్మాయి కనపడితే ఆ అమ్మాయిని ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వాళ్ళ దగ్గర ఉంచుకుని వాళ్ళు సంతృప్తి చెందే విధంగా ఆ అమ్మాయిని వాడుకుని తిరిగి ఇంటికి పంపిస్తారు. ఇలా తీసుకెళ్లే సమయంలో బంధువులు కానీ ఎవరైనా అడ్డుకుంటే అడ్డుకున్న వాళ్ళని చావుకు సమానంగా కొట్టి వాళ్ళని వదిలేస్తారు. ఇంత అకృత్యమైన అనాగరికమైన పాలన ఈ దీదీ చేస్తుంది. వాడి మీద కేసులు కూడా ఫైల్ అయినాయి, అయినా అకృత్యాలు ఆగట్లేదు. ఎందుకు అకృత్యాలు ఆగట్లేదు తెలుసా మీకు అందరికీ కూడా? రోహింగ్యాలు పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ ఆశ్రయం ఇచ్చి అక్కడ జనాభా సంఖ్యని అసంఖ్యాకంగా పెంచి వాళ్ళది వాళ్ళ ఓట్లతోటి అక్కడ ఆ సామ్రాజ్యం నిర్మించుకుంది. హిందువులని పూర్తిగా బలహీనం చేసింది అక్కడ. ఈ ఓట్ల ప్రభావంతో మన దేశం ఏ విధంగా నాశనం అయిపోతుంది. మన ఊళ్ళల్లో కూడా మన గ్రామాల్లో కూడా కొత్త మొహాలు ఎవరు వస్తున్నారు? ఇస్లాం ఎందుకు పెరుగుతుంది అక్కడ? భారతీయ ముస్లిమ్స్, భారతీయ క్రైస్తవులకు కూడా ప్రమాదం పొంచి ఉంది. వాళ్ళు వస్తే భారతదేశంలో ఉండే ముస్లిమ్స్ కూడా బతకనివ్వరు. భారతీయ ముస్లిమ్స్, భారతీయ క్రైస్తవులు, భారతీయ హిందువులు, మనం అందరం భారతీయులు. జాగృతం అవ్వాలి మనం అందరం కూడా. ఈ దుర్మార్గులు కొత్తగా ఎవరు వస్తారో తెలుసుకుని పంపించేయండి భారతదేశం నుంచి. ఈ ప్రయత్నంలో మనం అందరం ఉండాలి. జై హో భారత్. మీ Kambala Srinivas Rao.